అందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో బీహార్లో ఎన్నికల ప్రచారం సందర్భంగా రాహుల్ గాంధీ చేసినటువంటి ఓట్ చోరీ వ్యాఖ్యలు కానీ, ఆ తరువాత మనం దేశవ్యాప్తంగా కూడా స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ మొన్ననే మనం చూసాం అందరం కూడా. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మరి ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. సెకండ్ ఫేజ్ కూడా ఈ యొక్క సర్ జరగబోతుంది. పాన్ ఇండియా అంటే రాబోయే కాలంలో దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క ప్రత్యేక సమగ్ర విచారణ కార్యక్రమం, ఓటర్ని ప్రతి డోర్ టు డోర్ వెళ్ళి ఆ యొక్క ఓటరు నమోదు కార్యక్రమం ఎలా ఉంది, ఆ ఓటర్ని నమోదు చేసుకున్నాడా, ఆ రాష్ట్రంలో ఉన్నాడా అనేటువంటిది డోర్ టు డోర్ సర్వే చేయాలి అనేటువంటిది ఒక కార్యక్రమం ఈసీఐ డిసైడ్ చేయటం జరిగింది. దీనికి మనందరం కూడా చాలామందికి దీని మీద కన్ఫ్యూజన్ ఉంది. ఎందుకంటే రాహుల్ గాంధీ కానీ, ఇండి కూటమిలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, ముఖ్యంగా మరి నిన్న కూడా చూసాం కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ కానీ, అలాగా అంటే వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, చేస్తున్నటువంటి అసత్య ప్రచారాలు. ఎందుకంటే ఇవాళ ఇది ఇప్పటికే ఎప్పుడో జరగవలసింది, కానీ ఇప్పటి వరకు మనం దాన్ని జరపలేదు. దాదాపు 22 సంవత్సరాలు పైగా మనం జరుపుకోలేదు సమగ్ర విచారణ అనేటువంటిది. దీని మూలంగా మనం చూసినట్లయితే మొట్టమొదటి ఫేజ్ 1లో మనం బీహార్ ఎలక్షన్ బీహార్లో జరపడం జరిగింది. మరి బీహార్లో జరిగినప్పుడు దాదాపు 66 లక్షల ఓట్లని తొలగించటం జరిగింది. అయితే అదేదో 66 లక్షలు ఒక పార్టీకి చెందినవి తీసేసినట్లుగా రాహుల్ గాంధీ కానీ, ఆ యొక్క మహాగఠబంధన్లో ఉన్నటువంటి ఆ రాజకీయ పార్టీలు కానీ, ఇండి కూటమి నాయకులు కానీ మాట్లాడారు. కానీ ఈ సందర్భంగా మనం తెలియవలసింది, ఎవరు కూడా కోర్టుకు వెళ్తే కూడా సుప్రీంకోర్టు కూడా కొట్టేసి చెప్పింది, ఇది రాజ్యాంగపరంగా ఇది జరగవలసిందే, ఇది జరపవలసినటువంటి కార్యక్రమమే అని చెప్పింది. ఆ తర్వాత దానికి సంబంధించి ఎటువంటి ఆధారాలు కూడా చూపలేకపోయారు, ఎవరు కూడా అప్పీల్కి కూడా వెళ్ళలేదు. కాబట్టి ఇక్కడ మనం ఆ 66 లక్షల ఓట్లు బీహార్లో తొలగించారు అంటే దాంట్లో దాదాపు 36 లక్షల మంది పర్మనెంట్గా వాళ్ళు బీహార్ నుంచి ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయారు. ఉదాహరణకి మన దగ్గర తణుకు లాంటి ప్రాంతాల్లో కూడా చూస్తే బీహారీస్ చాలామంది ఉన్నారు, బెంగాలీస్ చాలామంది ఉన్నారు. ఇక్కడ వ్యవసాయ పనులన్నిటికీ కూడా చూస్తే బెంగాలీస్ ఉన్నారు. బీహారీస్ చూస్తే ఇతర కార్యక్రమాలు మనం వాళ్ళంతా కూడా ఈ యొక్క రియల్ ఎస్టేట్కి సంబంధించి, కన్స్ట్రక్షన్కి సంబంధించి వారు అనేక ఇప్పుడు చూస్తున్నాం యూపీ నుండి వస్తారు, ఫాల్ సీలింగ్ ఇలాంటి అంటే ఎక్కువగా వాళ్ళు కార్పెంటర్స్ వాళ్ళు, పెయింటర్స్ వాళ్ళు, ఈ యొక్క నిర్మాణ రంగానికి సంబంధించినటువంటి అనేక మంది ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఎలా వచ్చారో పక్క రాష్ట్రాలకు వెళ్ళారు, తెలంగాణ వెళ్ళారు, తమిళనాడు వెళ్ళారు. అలాగే దేశవ్యాప్తంగా కూడా ఈ యొక్క ఒక రాష్ట్రం నుంచి ఇంకొక రాష్ట్రానికి ఉపాధి రీత్యా వాళ్ళందరూ కూడా వెళ్ళటం జరిగింది.
ఆ విధంగా పర్మనెంట్గా వెళ్ళిపోయిన వాళ్ళే దాదాపు 36 లక్షల మంది కనుగొన్నారు, ఏదైతే ఈ యొక్క స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ కార్యక్రమంలో తేలినటువంటి సంఖ్య. అదే మాదిరిగా 22 ల్యాక్ ఓటర్సు చనిపోయారు. అంటే చనిపోయినటువంటి ఓటర్లను కూడా ఆ ఓటర్ల జాబితా నుంచి వాళ్ళు తీసేయలేదు. గత 10 ఇన్ని ఎలక్షన్స్ జరిగాయి, కానీ ఆ ఓటర్ లిస్ట్లో చనిపోయినటువంటి వాళ్ళు ఇంకా కనపడతా ఉన్నాయి. అదేవిధంగా 6.85 lakh voters duplicate votes, అంటే 2-3 ప్రాంతాల్లో వాళ్ళకి ఓట్లు ఉన్నాయి అనేటువంటిది గమనించడం జరిగింది. ఏదైతే తీసేశారో ఈ 66 లక్షలు కూడా ఈ యొక్క కేటగిరీలో వచ్చినటువంటి సందర్భం. కాబట్టి ఇన్ని ఓట్లు ఒక్క రాష్ట్రంలోనే ఉన్నప్పుడు దీన్ని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మొత్తం పాన్ ఇండియా ఇటువంటి సర్వే జరగాలి అని చెప్పి ఇప్పుడు ఫేజ్ 2 అనౌన్స్ చేయటం జరిగింది. ఈ ఫేజ్ 2లో దాదాపు 12 రాష్ట్రాలు కానీ మన యూనియన్ టెరిటరీస్ కానీ ఇది నెక్స్ట్ ఫేజ్లో చేస్తాము అని చెప్పి అనౌన్స్ చేయటం జరిగింది. అది చూస్తే ఉదాహరణకు వెస్ట్ బెంగాల్ కానీ, ఉత్తరప్రదేశ్, తమిళనాడు, పాండిచేరి, అండమాన్, ఇటు వస్తే కేరళ, then Gujarat, Madhya Pradesh, Chhattisgarh, Lakshadweep, ఇలాగా మనకి ఈ యొక్క రాష్ట్రాలు గుజరాత్, వీటిలో కూడా నెక్స్ట్ ఈ యొక్క ఫేజ్ 2లో అనౌన్స్ చేసినటువంటి రాష్ట్రాలు. మరి ఇదే మమతా బెనర్జీ ఇప్పుడు గొడవ పెడతా ఉంది, ఇది చేస్తానికి వీల్లేదు, ఇదంతా కూడా రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి. కానీ 2003లో మమతా బెనర్జీ పార్లమెంటులో పేపర్లు ఇసిరేసి, మీరు వెస్ట్ బెంగాల్లో ఈ యొక్క సర్వే జరగాలి, చాలామంది ఇన్ఫిల్ట్రేటర్స్ ఉన్నారు, ముస్లిమ్స్ బంగ్లాదేశ్ నుంచి భారతదేశంలోకి చొరబడుతున్నారు, వాళ్ళందరూ కూడా ఇక్కడ వాళ్ళకి ఓట్లు కల్పిస్తున్నారు రాజకీయ లబ్ధి కోసం, కాబట్టి వీళ్ళ నుంచి మనకు ప్రమాదం ఉంది, వెంటనే ఈ యొక్క సర్వే జరపాలి అని చెప్పి పార్లమెంట్లో మాట్లాడారు. అదే మమతా బెనర్జీ ఈరోజు ఇది అన్కాన్స్టిట్యూషనల్, ఇది రాజ్యాంగ విరుద్ధం, ఇది జరపటానికి వీలు లేదు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఉదాహరణకి ఇక్కడ చిన్న మనందరం కూడా గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, పాపులేషన్ గ్రోత్ ఎలా ఉంది, ఎలక్టోరల్ గ్రోత్ ఎలా ఉంది అని చూస్తే ఈ రెండింటి మధ్య చాలా వ్యత్యాసం ఉంది. ఉదాహరణకు వెస్ట్ బెంగాలే తీసుకుంటే మనం పాపులేషన్ గ్రోత్ వచ్చి 13.8% ఉంది జనాభా పెరుగుదల. కానీ ఎలక్టోరల్ గ్రోత్ ఎంత ఉందంటే 61.6 ఉంది. అంటే ఈ యొక్క గ్యాప్ అంతా మరి 47.8% గ్యాప్ ఏదైతే ఉందో వాళ్ళు మన దగ్గర పుట్టినటువంటి వాళ్ళు ఇక్కడ జనాభా దీనిలో లేరు, అంటే ఇతర దేశాలు పక్క నుండి వచ్చినటువంటి వాళ్ళు 47% ఓటర్స్ ఎలక్టోరల్ గ్రోత్ ఉంది అంటే మరి ఇదంతా కూడా ఎక్కడి నుండి మనం అంటే ఇతర దేశాల నుంచి ఈ విధంగా ఇల్లీగల్గా వచ్చినటువంటి వీళ్ళందరికీ కూడా మరి ఎవరైతే బంగ్లాదేశ్ నుండి వచ్చారో వాళ్ళందరికీ ఓటు హక్కు కల్పించి ఆ విధంగా మమతా బెనర్జీ లబ్ధి పొందాలి, గత 2-3 ఎలక్షన్స్లో కూడా ఆ విధంగా గెలిచారు అనేటువంటిది ఆమె నమ్మకం, ఆమెకు తెలుసు కాబట్టి ఇవాళ దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. వాళ్ళ నుంచి మన భారతదేశానికి ఉన్నటువంటి ముప్పు మనందరం కూడా గమనించవలసినటువంటి అంశం.
అయితే ఈ యొక్క సార్ ఎందుకు చేస్తున్నారు ఈ యొక్క సమగ్ర సర్వే? ఎందుకంటే మనకు ఉన్నటువంటి ఎవరైతే చనిపోయారో వాళ్ళని తీసేయటం, అలాగే ఒక క్లియర్ ఎలక్టోరల్ మనకి ఉండాలి. ఎలక్టోరల్ దీనికి జాబితా అనేటువంటిది కరెక్ట్గా ఉండవలసినటువంటి అవసరం ఉంది. ఒట్టి బంగ్లాదేశే వెస్ట్ బెంగాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా కూడా. అంటే ఇప్పుడు ఫేజ్ 2 అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఫేజ్ 3లో మరికొన్ని రాష్ట్రాలు, ఈ విధంగా రాబోయే ఎన్నికల నాటికి అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క సర్వే జరపాలి. మనం ఒకసారి మన లిస్ట్ ఆఫ్ ఓటర్స్ని ఒకసారి క్లీనప్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మైగ్రేటింగ్ ఎక్కడెక్కడైతే ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారో అవన్నీ కూడా తీసేయాలి, చనిపోయిన వాళ్ళని తొలగించాలి, డూప్లికేట్ ఓట్స్ని సరిదిద్దుకోవాలి. అలాగే ఇన్ఫిల్ట్రేటర్స్ ఇతర దేశాల నుండి ఎవరైతే అక్రమంగా చొరబడ్డారో ఈ యొక్క చొరబాటుదారులందరినీ కూడా మనం ఏరివేయవలసినటువంటి అవసరం ఉంది. భారతదేశానికి పెనుమప్పు ఉన్నటువంటి సందర్భంలో దీన్ని అత్యంత సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అంశం. అందుకే ఇవాళ మరి రాహుల్ గాంధీకి కానీ, ఈ యొక్క కమ్యూనిస్టు పార్టీలకు కానీ, ఇతరత్ర ఎవరైతే యాగి చేస్తున్నారో ఈ యొక్క పార్టీలకు వాళ్ళకి ఇవాళ భయం పట్టుకుంది. ఎందుకంటే ఇప్పటికే భారతదేశంలో కాంగ్రెస్ ముక్త భారత్గా భారతదేశ రాజకీయాలు మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడ ఎలక్షన్ జరిగినా అక్కడ పోతున్నటువంటి పరిస్థితి, ఉన్నటువంటి 3-4 రాష్ట్రాల్లో కూడా రాబోయే ఎన్నికల్లో వచ్చేటువంటి పరిస్థితి కనిపించట్లేదు. ఇటు తెలంగాణ కానీ అటు మనం కర్ణాటక కానీ చూస్తే వాళ్ళల్లో వాళ్ళకే గొడవలు, ఏ రోజున ఈ ప్రభుత్వాలు కూలిపోతాయో తెలియనటువంటి పరిస్థితి. కాబట్టి ఏదో ఒకటి ఒక మేనిఫెస్టోని సరిగా చెప్పుకోలేనటువంటి పరిస్థితి, ఒక ప్రో గవర్నమెంట్ పాలసీ విధంగా వాళ్ళు రాజకీయం చేయలేనటువంటి పరిస్థితి. కాబట్టి ఒక ఇండి కూటమి నేతలు, ముఖ్యంగా రాహుల్ గాంధీ, ఇక ఏమి చేయాలో ఇదొక చివరి అంశంగా ప్రజల్లో ఒక దాన్ని మనం ఏమీ చేయలేనప్పుడు కన్ఫ్యూజ్ చేస్తే మనం దాని నుంచి లబ్ధి పొందొచ్చు అనేటువంటి ఒక ఆలోచనతోటి ఏదైతే ముందుకెళ్తున్నారో ప్రజలు తిరస్కరిస్తున్నారు, ప్రజలు గమనిస్తున్నారు. రేపు బీహార్ ఎలక్షన్లో కూడా అదే జరగబోతుంది. మళ్ళీ ఇంకొకసారి ఎన్డీఏ అలయన్స్ బీహార్లో కూడా అధికారంలోకి రాబోతుంది. కాబట్టి ఈ యొక్క సర్ అనేటువంటిది, స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనేటువంటిది ఈ యొక్క ఇతర దేశాల నుండి వచ్చేటువంటి అక్రమ చొరబాటుదారులకు ఇది ఒక యాంటీబయాటిక్, ఒక మందు లాంటిది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ ఆహ్వానించాలి, అన్ని పార్టీలు ఆహ్వానించాలి, అన్ని రాష్ట్రాల్లోనూ జరగాలి. అదేవిధంగా ఇక్కడ దీన్ని ఎవరైనా కూడా జరిగినట్లయితే మనకు కూడా దీని పట్ల అవగాహన ఉండాలి. కాబట్టి ఈ యొక్క దాని గురించి ఈరోజు ఈ అంశం మీద మాట్లాడటం జరిగింది. అందరికీ కూడా నమస్కారం.